దేశీ పట్ పట్ బోటు అనేది బాల్యపు మంచి స్మృతులలో ఒకటి. ఈ బోటు ప్రధానంగా ఆవిరి లేదా నీటి ఒత్తిడి ద్వారా పనిచేస్తుంది. మీరు బోటులో కొంచెం నీటిని పోసి, దానిని వేడి చేసి, అది పట్ పట్ శబ్దం చేస్తూ ముందుకు సాగుతుంది. ఈ బోటు చాలా చిన్నదే అయినా, దీని అద్భుతమైన ఆవిష్కరణలు పిల్లలకు ఎంతో ఆనందాన్ని కలిగించేవి. ధర కూడా చాలా తక్కువగా, సుమారు యాభై రూపాయల మధ్య ఉంటుంది. కాబట్టి ఇది అనేక కుటుంబాలకు అందుబాటులో ఉంది. ఈ బోటు సాధారణంగా కనిపించినా, దానిని గమనించి ఆడడం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చిన్న పిల్లలు ఈ బోటుతో ఆడుతూ పెద్దలకు కూడా సందడిగా మారేవారు. ఇది ఎంతో చురుకైన, స్మృతిపూర్వక ఆటగా పలు తరం వారిని ఆనందించినది. మీరు కూడా చిన్నప్పుడు ఈ బోటుతో ఆడారా? లేదా మీరు ఇప్పటికీ చూసే బోటా? ఈ బోటు ఎలా పనిచేస్తుందో మీకు తెలుసా? కింద కామెంట్ చేసి చెప్పండి.